హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. లైవ్ అయితే రావట్లేదు, నెట్ ప్రాబ్లం ఉంది. సో నేనైతే మళ్ళీ వీడియోనే అప్లోడ్ చేస్తున్నాను, ఓకేనా? మ్యాష్ మెలో కట్ పీసెస్ అండి, four to five meters one seventy rupees. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఫార్టీ రూపీస్, ఓకేనా? అంటే మీరు ఫస్ట్ తీసుకున్న వన్ పీస్కి మాత్రమే షిప్పింగ్ యాడ్ అవుతుంది. తర్వాత మీరు ఫైవ్ తీసుకున్న టెన్ తీసుకున్న షిప్పింగ్ అనేది యాడ్ అవ్వదండి, ఓకేనా? ఓన్లీ ఫార్టీ రూపీస్ అండి షిప్పింగ్ కూడా. Four to five meters marshmallow. ఫాస్ట్గా చూసేయండి, కలర్స్ అయితే చూపిస్తాను, చాలా బాగున్నాయండి. వన్ వన్ సెవెంటీ రూపీస్ అండి, ఓకేనా? రెడ్ కలర్, ఇది బాగా మంచి రెడ్ కలర్ అండి, వన్ సెవెంటీ రూపీస్. దీని తర్వాత నెక్స్ట్ వీడియో వచ్చేసి ఆఫర్ కట్ పీసెస్ ఉన్నాయండి. అంటే కొన్ని కట్ పీసెస్ మిగిలిపోయిన కట్ పీసెస్ ఉన్నాయి కదా, అవి కూడా ఆఫర్ కట్ పీసెస్ పెడతాను ఒక వీడియో. కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి వైన్ కలర్ అండి. ఈసారి ఫ్యాబ్రిక్స్ కానీ కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, సేమ్ ఇదే డిజైన్లో వచ్చేసి ఇదిగోండి ఈ కలర్. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, ఓకేనా? ఓన్లీ వన్ సెవెంటీ రూపీస్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తాను, బుక్ చేసుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి వన్ బండిల్ చూపిస్తానండి, ఓకేనా? వన్ బండిల్ చూపిస్తాను, బుక్ చేసుకోండి. ఈరోజు బుక్ చేసుకున్న వాళ్ళే కూడా రేపు మార్నింగే డిస్పాచ్ చేస్తాను, లేదంటే రేపు ఆఫ్టర్నూన్ చేసేస్తానండి, ఓకేనా? మంచి purple colour, bottle green colour, yellow colour, మెంతి ఎల్లో అండి, ఓకేనా? ఇదిగోండి ఎల్లో ఇంకోటి కూడా వచ్చింది. డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. Next wine colour, wine and green colour. ఇదిగోండి కలంకారీ, ఇది వచ్చేసి కలంకారీ డిజైన్లో సేమ్ డిజైన్లో టూ కలర్స్ ఉన్నాయండి, లైట్ అండ్ ఇదిగోండి టూ కలర్స్ అవైలబుల్. కలంకారీ డిజైన్లో వచ్చేసి ఓన్లీ వన్ సెవెంటీ రూపీస్ అండి, ఓకేనా? ఫాస్ట్గా చూపిస్తున్నాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఎల్లో కలర్, అసలు డిజైన్స్ కానీ ఇదిగోండి క్లాత్లు కానీ క్వాలిటీ కానీ చాలా బాగా వచ్చింది. లైవ్లో లైవ్ నెట్ పోయిందండి, క్లారిటీ లేదు, సో వీడియో అప్లోడ్ చేస్తున్నాను. దీంట్లో ఓన్లీ మ్యాష్ మెలోనే చూపిస్తానండి, ఓకేనా? మంచి wine colour, next coffee colour and red colour. Next అసలు కలర్స్ చూడండి, ఫ్లవర్ డిజైన్స్ కానీ చాలా బాగా వచ్చినాయి. డార్క్ మెరూన్ కలర్ అండి. ఇది వచ్చేసి పింక్ కలర్. బర్డ్స్ ఉన్నాయి, చూసుకొని బుక్ చేసుకోండి, ఓకేనా? బుక్ చేసుకునే వాళ్ళు. ఇది స్కై బ్లూ కలర్, ఇది మెంతి ఎల్లో కలర్, ఇది మంచి వైన్ కలర్ అండి. చూడండి ఎంత బాగున్నాయో. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. One seventy rupees. మీరు ఎన్ని బుక్ చేసుకున్నా షిప్పింగ్ ఓన్లీ ఫార్టీ రూపీస్ మాత్రమే యాడ్ అవుతుంది. ఓకేనా? ఆల్రెడీ వీడియో చూడని వాళ్ళు ఉంటే మార్నింగ్ కట్ శారీస్ అయితే పెట్టాను. స్టార్టింగ్ వచ్చేసి టూ ఫార్టీ నైన్ రూపీస్ అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. అలానే నెక్స్ట్ వచ్చేసి ఆఫర్ కట్ పీసెస్ కూడా ఒక వీడియో అనేది పెట్టేస్తానండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching అండి. బాయ్ అండి అందరికీ.